న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ రెండవ జత అయినటువంటి శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సడలండి. అట్టగా తొక్కినాడు ఎక్సలేటర్ వల్ల తగ్గలే. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరావాలి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వడికల దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి. ఆ కెవ్వు కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఆశామాషి గారి ఎలా కేక. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, షేక్ మైమున్నా గారు, మల్యాల డోన్ మండలం వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేక! కానీ గ్యారంటీ వెనకలున్నారు ఇంకా మహానుభావులు. ఆషామాషి కాదు ఎలా. కేక! ఆహా! అబ్బో, ఛార్జింగ్ ఫుల్ గా ఉంది ఇప్పటికైతే. కానీ గ్యారంటీ వెనకల తొమ్మిదవ జత అయిపోయేదాకా.
అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే మూడవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత మూడు నిమిషాల పదకొండు సెకండ్లు, అనగా ఈ జత మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో, నూట యాభై ఇటు నూట యాభై అటు నూట యాభై తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. ప్రతి జతకు కూడా విజ్ఞప్తి, అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడు తీయాలి.
వస్తారా విధాన.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఐదు సెకండ్లు తగ్గింది ఈ రౌండ్ లో మెజార్టీ. చూసుకో, రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగే. తగ్గేదలని అవా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ పెట్రోల్ లేకుండా మండుతుంది బద్రిపల్లిలో. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. ఆశయమాసి గారి ఎలా బహుమతులు కూడా మంచి బహుమతులు కూడా ఏర్పాటు చేశారు గౌరవనీయులు బద్రిపల్లి ఆ యొక్క కమిటీ వారికి, దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా అన్నదాన కార్యక్రమానికి కూడా సహకరించినటువంటి దాత వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. తగ్గల కొట్టుకుంటాను అక్కడే ముళ్ళు. మూడవ జత వారు శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు వనికల దిన్న వారి జత బయలుదేరి రావాలి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. పట్టెలో పట్టు తలుతున్నారు, తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. పగ్గాల రథసారథి ఇనిమెట్ల మధు గారండి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ మిత్రమా.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో పదిహేడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. పదిహేడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. కానీ గ్యారంటీ తొమ్మిదవ జత అయిపోయేదాకా. కేకా ఏమది? భగవత్ కేసరి గిత్తల జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. ఆ కోర్టు పొడవు రెండు వందల యాభై అడుగులండి. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. తగ్గల మెజార్టీ వంద నూట యాభై వంద నూట యాభై తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. ఆ కెవ్వో కేక. అలాగే వచ్చే మూడవ జతను గౌరవనీయులు మూడవ బహుమతి దాత నలభై వేల రూపాయల మొత్తాన్ని పొలిమేర చంద్రబాబు రెడ్డి గారు, శెట్టివారిపల్లి వారు దయచేసి వారు ఎక్కడున్నా కూడా వచ్చే జతను వారి చేతుల మీదుగా ప్రారంభించాలి. వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తగ్గేదేలే. పుష్ప అంటే ఫైర్ అనుకుంటివా? వైల్డ్ ఫైర్. తుక్కు తుక్కే ఏలంగా రసం సాంబార్లేంగా. కేకా. నూట యాభై నూరు ఎక్సిలేటర్ తొక్కుతున్నాడు. కానీ గ్యారంటీ వెనకలన్నారు మహానుభావులు. తొమ్మిదవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా మెజార్టీ, కానీ గ్యారంటీ లేదు మధుసూదన్ గారు. ఆషామాషి కాదు ఎలా వెనకాలన్నారు మహానుభావులు, గ్యారంటీ లేదు ఇక్కడ సొమ్ము మరి. ఆ అబ్బో, రౌండ్ రౌండ్ కు ఛార్జింగ్ పెరుగుతుంది ఇంకా. కేక. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని పదవ రౌండ్ లో మీ జత మొదటి పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని పదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి.
ఎద్దులకు అన్నట్టు సులవు అవుతుంది, ఎద్దులకు అన్నట్టు సులవు అవుతుంది. బాగున్నాయి.
పదకొండవ రౌండ్ పద పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికల దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యాము, పట్టుసీమ తోమ, పిల్లకాలు తగ్గేదెలా.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, షేక్ మైమున్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా జత కన్నా ఈ జత పన్నెండవ రౌండ్ లో ముప్పై ఆరు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ కు కౌంటింగ్ పెరుగుతుంది. మరి వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ కేకలు చప్పట్లు రావాలా? శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవత్ కేసరి గిత్తల జత పోటీలో ఉన్నాయి. అబ్బు ఛార్జింగ్ ఫుల్ పెడుతున్నారు. ఇంకా పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే పదమూడవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత పద్నాలుగు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు. అనగా ఈ జత పదమూడవ రౌండ్ లో మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మూడవ జత పోటీకి రెడీ అవుతున్నాయి. నాలుగవ జత వారు రెడీ చేసుకోవాలి. ఐదవ జత వారు కూడా ఈ పూటకే. ఆ కేక హా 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 హా. తొక్కు. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ మిత్రమా. ఆ కేక ఆహా. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పద్నాలుగో రౌండ్ అండి. ఆ మంటెక్కింటది పొంగన ఏమది?
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. అవకాశం అయితే ఉంది. వెళ్ళే రెండు పదహైదవ రౌండ్. మావా ఏ పెగ్లా కట్టాలా, ఛార్జింగ్ కట్టాలా, తొక్కాలా ఎక్సిలేటర్. ఆశామాషి కాదు, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. సమయం నాలుగు నిమిషాలు. అవకాశం అయితే ఉందండి. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదవ రౌండ్లో కేవలం ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే వారి అకౌంట్ లో ఉండి ఆ యొక్క అరవై వేల రూపాయల కట్ట గుంటూరుకు ట్రాన్స్ఫర్ అవుద్ది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆ ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా. ఎవరు పోవద్దు దగ్గరికి, వారే సరి చూసుకోవాలి. మళ్ళీ వచ్చింది ఛార్జింగ్ ఎక్కింది, ఇప్పుడు ఫుల్ చేశారు. ఇంకా
ఓ పక్కరా.
కేక. సమయం మీకు చివరి ఏడు రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. అవకాశం ఉంది. వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్ అండి మీకు. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదహారవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సారి కేకలు చప్పట్లు రావాలా? అటు చివరికి వెళ్లి యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. ఆ మట్టగా తొక్కినాడు ఈ రౌండ్ లో ఎక్సలేటర్. అబ్బో, పదిహేడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి యాభై యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు. అవి మనం ఏం చేయలేం, వాళ్ళ ఇష్టం. ఇరవై సెకండ్లు ఉన్నది. పది సెకండ్లు ఉన్నది. జత అయినటువంటి శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, గుంటూరు జిల్లా. భగవత్ కేసరి గిత్తల జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు, అనగా పదిహేడు రౌండ్లు పూర్తిగా లాగి ఆ జత రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.